దొనకొండ మండలం దొండపాడు గ్రామంలో శుక్రవారం జరిగిన శ్రీ పట్టాభి రామచంద్ర స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రజలకు మంచి చేయాలన్న సంకల్పంతో కూటమి ప్రభుత్వం అనేక మంచి కార్యక్రమాలతో జనరంజక ప్రభుత్వంగా ముందుకు వెళ్తుందన్నారు. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు సారథ్యంలో ప్రభుత్వం ప్రజా ప్రభుత్వంగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పది నెలల పాలన సాగుతుందన్నారు. ప్రజలు సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో ఉండాలన్నదే మన సంకల్పం అన్నారు. కూటమి నేతలను స్ఫూర్తిగా తీసుకుని వెనకబడ్డ దొనకొండ ప్రాంతాన్ని అభివృద్ధి ప్రాంతంగా మార్చి వలసలు లేని ప్రాంతంగా ఉపాధి అవకాశాలు పెంచేందుకు పారిశ్రామిక అభివృద్ధికి నా వంతు నేను కృషి చేస్తానన్నారు. అందుకే త్వరలో దొనకొండ ప్రాంతంలో వందల మందికి ఉపాధి కల్పించే సోలార్ పార్క్ ఏర్పడడం శుభ పరిణామం అన్నారు. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి, విద్యుత్ శాఖ మాత్యులు గొట్టిపాటి రవికుమార్కి ఈ సందర్భంగా ఆమె ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలు ఆదరించాలని, ఆశీర్వదించాలని ఆమె ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు మోడీ వెంకటేశ్వర్లు, మండలంలోని వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అగ్గిపెట్టి ఉంటుందా? పైన లేదా అగ్గిపెట్ట?